Hi friends, hello everyone, welcome to our channel. ఈరోజైతే ఉప్మా తయారీ విధానం. ముందుగా రెండు ప్యాకెట్ల సేమియాలు తీసుకోవాలి. అవి ఒక గ్లాస్లో తీసుకున్నాను నేనైతే. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత సేమియాలు బాగా బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా మొత్తము వేయించాలి. చూడండి, నాకు బ్రౌన్ కలర్లో వచ్చాయి. అది తీసుకొని పక్కన పెట్టేసేయండి. ముందుగా పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డలు తీసుకోండి. కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత నూనె వేసుకొని ఆవాలు వేసుకోండి. వేసుకున్న తరువాత ఆనియన్స్ మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటివి ఆనియన్స్ దాంట్లో వేయాలి. ఆనియన్స్ వేయించి కొద్దిగా బాగా వేయించుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేయండి. తర్వాత బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా మనం వేయించుకున్న తర్వాత మనము టమోటాలు పక్కన తరిగి పెట్టుకున్నవి తీసుకొచ్చి వేయాలి. వేసిన తర్వాత బాగా వేయించాలి. వేయించిన తర్వాత కొద్దిగా మగ్గాలి. బాగా వేయించాలి ఫ్రెండ్స్. కొద్దిగా బాగా మగ్గిన తర్వాత తగినంత పసుపు వేసి బాగా వేయించాలి. వేయించిన తర్వాత మనం తీసుకున్న గ్లాసుకి రెట్టింపు వాటర్ పోయాలి. అంటే మనము ఒక గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ పోయాలి. పోసిన తరువాత లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఆ వాటర్ని ఉడికించాలి. అలా ఉడకాలి. బాగా మరిగిన తరువాత మనము తీసి పక్కన పెట్టుకున్న వేయించిన సేమియాని తీసుకెళ్ళి దాంట్లో వేయాలి. ఇదంతా లో ఫ్లేమ్లో చేస్తే మనకి అడుగు మాడకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత లో అంతా లో ఫ్లేమ్లోనే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి వేడి వేడి ఉప్మా రెడీ అయ్యింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత టేస్టీ టేస్టీగా ఉందో. దీంట్లో కాంబినేషన్ చట్నీ అయితే సూపర్ ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి ఉప్మా అయితే రెడీ అయిపోయింది.